తప్పకుండా నిన్ను ముట్టడి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రోడ్డు మీద
సో ఈనాడు హస్తినాపురంకి వచ్చి ఈ యొక్క జరుగుతున్న ఈనాడు హస్తినాపురానికి వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న నాకు నా భార్యకు, మేము ఒక ట్రైబల్ కుటుంబానికి చెందిన వ్యక్తులము. నా భార్యను ఇల్లు ఒక పథకం ప్రకారం ఒక కాన్స్పిరసీ, ఒక కుట్ర చేసి ట్రాప్ చేసి నా భార్య దేవాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగం చేస్తూ ఉంది. కేవలం ఒక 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 ఎజెండా, ఆ భూముల్ని కొట్టేయాలి. సుమారుగా వెయ్యి కోట్ల విలువైన భూముల్ని విశాఖపట్నంలో కొట్టేయనికి నా భార్యని అడ్డం పెట్టుకొని ఇల్లు వీళ్ళంతా పన్నిన ఒక పన్నాగం ఇది. సో అదే ఈ మధ్యకాలంలో బయటకు వచ్చింది. నేను ప్రభుత్వాన్ని, భారతదేశ ప్రభుత్వాన్ని, లేకపోతే ఆంధ్ర ప్రభుత్వాన్ని, కోర్టులను అడిగేది ఒకటే, నాకు జరిగిన అన్యాయాన్ని ఆ డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఈ పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో తెలియ డిఎన్ఏ టెస్ట్ ద్వారా కనుక్కొని బిడ్డకు తండ్రి ఎవరో తెలుసుకొని, అదేవిధంగా నాకు ఇద్దరు ఇద్దరి మీద డౌట్ ఉంది. ఒకటి విజయసాయిరెడ్డి గారు, పెద్దల సభలో కూర్చున్న పెద్దల సభలో కూర్చున్నట్టు విజయసాయిరెడ్డి గారు, నేను ఏదైతే పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నారో ఎంపీ, ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి కుట్ర ఇది. ఆయన దగ్గర పెట్ పనిచేస్తున్నటువంటి పెట్ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి అనే వ్యక్తి గవర్నమెంట్ ప్లీడర్, గవర్నమెంట్ ప్లీడర్ మన హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో, అమరావతిలో గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేస్తున్నారు. He's a government pleader for revenue, భూములకు సంబంధించినటువంటి ప్రభుత్వ న్యాయవాది ఆయన. విజయసాయిరెడ్డి గారు, శాంతి ఎండోమెంట్, ఈ ముగ్గురు కలిసి గత ఐదారేళ్లుగా ఒక కుట్రపూరితంగా సుమారుగా వెయ్యి కోట్లు విలువ చేసే భూముల్ని వీళ్ళంతా దొబ్బేశారు. అందులో భాగంగా నన్ను నా భార్యకు దూరం చేసి, నా పిల్లలను నా భార్యకు దూరం చేసి, మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశారు విచ్ఛిన్నం చేశారు. సో అదే ఈ అందుకే ఈ ఈ రోజున ఇక్కడ ఇక్కడ నుంచి రేపు రేపు రాష్ట్రపతి గారు ముర్ము గారిని, అదేవిధంగా లోక్సభ చైర్మన్ గారు ధన్ఖడ్ గారిని, వీళ్ళందరూ కలిసి తప్పకుండా మా రిప్రజెంటేటివ్ ఇస్తాము. మాకు జరిగిన అన్యాయాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తాము. ఇవాళ తప్పు చేసిన ఇలా వదిలేస్తే నూట నలభై కోట్ల మందికి ఇది సిగ్గుచేటు. రాబోయే కాలంలో ఐదు కోట్లు పది కోట్ల తెలుగు వాళ్ళు తలదించుకోవాలి. ఒక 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 జాతి ఒక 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 జనజాతి ఆద్మీలకు, ఒక ట్రైబల్ పీపుల్కు జరిగితే అన్యాయాన్ని న్యాయాన్ని కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ ప్రొటెక్ట్ చేయలేకపోతే ఏం న్యాయం ఉందండి ఈ దేశంలో? ఇదే నేను అడుగుతున్నాను. నేను పెద్దలు అని చెప్పుకుంటున్నటువంటి ఈ విజయసాయిరెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, మీరు నిక్కచ్చిగా నిజాయితీ అయిన వ్యక్తి అయితే come for D N A test, come and prove your integrity. మీ నిజాయితీని ప్రూవ్ చేసుకోండి. వచ్చి నిజాయితీని ప్రూవ్ చేసుకొని నాకు ఎటువంటి సంబంధం లేదు అని బే
నీ కుటుంబానికి కావాలని అడుగు, నీ కుటుంబానికి కావాల్సింది అడుగు.
బేషరతుగా చేసుకోమని చెప్పండి. నా కుటుంబానికి కావాల్సింది ఒకటే, నా కుటుంబానికి రక్షణ కావాలి. ఆ పిల్లోడికి తండ్రి ఎవరో తెలియాలి. డిఎన్ఏ టెస్ట్ చేసి ఆ పిల్లోడికి తండ్రి విజయసాయిరెడ్డి గారా, లేకపోతే ఆ పోతిరెడ్డి సుభాష, లేకపోతే నేనా, మా ముగ్గురు డిఎన్ఏ టెస్ట్ చేసి ఆ బిడ్డకు రక్షణ కల్పించని, ఆ బిడ్డకు నిజమైన తండ్రిని ఎవరో తెలుసుకొని వాళ్ళకి వాళ్ళకు న్యాయాన్ని చేర్చాలని చేయాలని కోరుకుంటా ఉన్నాను.
భాగ్యారావు గారు.
జోహార్ జోహార్.
మదన్కు.